Andhra Pradesh BJP అధ్యక్షురాలు పురంధేశ్వరి ఢిల్లీలో పర్యటిస్తున్నారు. ఢిల్లీ పెద్దలతో పురంధేశ్వరి భేటీ కానున్నారు. ఏపీలో తాజా రాజకీయాలపై ఢిల్లీ పెద్దలతో చర్చించనున్నారు. ఇప్పటికే 175 మంది ఎమ్మెల్యే అభ్యర్థుల లిస్ట్, 25 మంది పార్లమెంట్ అభ్యర్థుల లిస్ట్ ఢిల్లీకి తీసుకెళ్లినట్టుగా పురంధేశ్వరి చెప్పారు. ఏపీ పొత్తుల వ్యవహారంపై ఢిల్లీ పెద్దలతో పురంధేశ్వరి చర్చించనున్నారు. ఏపీలో పొత్తుల అంశం ఎటు తేలుతుంది అనే అంశం ఒకవైపు ఉత్కంఠగా సాగుతుంటే మరోవైపు ఢిల్లీలో పురంధేశ్వరి పర్యటన మరింత ఉత్కంఠ కలిగిస్తోంది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ సాంబశివరావు లైవ్లో జాయిన్ అవుతున్నారు. సాంబశివరావు, సో మొత్తంగా ఎలా చూడాలి? మొదటి నుంచి పురంధేశ్వరి చెప్తూనే ఉన్నారు పొత్తుల వ్యవహారం అనేది ఢిల్లీ పెద్దలు చూసుకుంటారు, మేమైతే ఇక్కడ క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసుకుంటున్నాం, 175 నియోజకవర్గాలకు సంబంధించి మేమైతే సంసిద్ధం కాబోతున్నామని ఇప్పుడు తాజాగా అదే లిస్ట్ ఇవ్వబోతున్నారని చెప్తున్నారు. ఈరోజు సాయంత్రం ఢిల్లీ పెద్దలు కూడా మొత్తం వాళ్ళ లిస్టుకు సంబంధించి కూడా ప్రిపరేషన్ జరగబోతుంది అంటున్నారు. ఇప్పుడు ఒకవైపు ఆల్రెడీ జనసేన టీడీపీ నేతల భేటీ చూస్తాం, సాయంత్రం వాళ్ళు ఢిల్లీ వెళ్తున్నారని చెప్తున్నారు. అసలు ఏం జరుగుతుంది అనుకోవాలి? ఈ రోజు తను ఒక క్లారిటీ వస్తుంది అనుకోవచ్చా?
సతీష్, మనం చూసినట్లయితే బీజేపీ మాత్రం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మాత్రం చాలా చాకచక్యంగా ప్రవర్తిస్తుందని చెప్పాలి. ముఖ్యంగా మనం చూసినట్లయితే కర్ర విరగకూడదు, పాము చావకూడదు అనే సామెత ఏదైతుందో ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ బీజేపీ పెద్దలతోటి అటు కేంద్ర బీజేపీ పెద్దలు కూడా నడుస్తున్నటువంటి పరిస్థితి. ఈ బీజేపీ పెద్దలందరూ కూడా ఒకే విధంగా ఆలోచన స్థాయిలో ఉందని మనం చెప్పాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పటివరకు కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా ఎంపీ అభ్యర్థులను కూడా చాలా వరకు రిలీజ్ చేసినటువంటి బీజేపీ అధిష్టానం ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఎంపీ అభ్యర్థులు మాత్రం రిలీజ్ చేయనటువంటి పరిస్థితి. మరోపక్క ఎక్కడికెక్కడ కూడా 175 నియోజకవర్గాలకు సంబంధించి కూడా కేంద్ర ఢిల్లీ నుంచి పెద్దలు వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత 175 నియోజకవర్గాలకు సంబంధించి ఎమ్మెల్యే జాబితా రెడీ చేస్తారు, 25 మంది ఎంపీల జాబితా కూడా రెడీ చేస్తారు. కానీ దాన్ని ఇక్కడ ఎక్కడ కూడా ప్రస్తావించకుండా దాన్ని మళ్ళీ ఢిల్లీలోనే ప్రస్తావించడం, ఆ ఢిల్లీ ఏ నిర్ణయం తీసుకున్నా ఢిల్లీ పెద్దలు తీసుకుంటారంటూ కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ బీజేపీ కూడా చాలా చాకచక్యంగా తప్పించుకోవడం. కానీ అటుపోయి ఇటుపోయి చివరికి ఇక్కడ పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ మొదటి నుంచి పొత్తు ఉంటుందని చెప్తున్నటువంటి పవన్ కళ్యాణ్ మాత్రం సీట్లు అనౌన్స్ చేయలేక సీట్ల విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం నెలకొన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా మనం చూసినట్లయితే గత 2 రోజుల క్రితం పురంధేశ్వరి ప్రెస్ మీట్లో చెప్తూ 175 నియోజకవర్గాలకి అభ్యర్థుల లిస్ట్ అయితే తయారు చేశాం, 25 పార్లమెంటు స్థానాలకు కూడా అభ్యర్థుల లిస్ట్ తయారు చేశాం, మొత్తం తీసుకుని మేము 2 రోజులు ఢిల్లీకి వెళ్తా ఉన్నారు. ఈ రోజు ఢిల్లీకి వెళ్ళారు. ఆమె ఢిల్లీకి వెళ్ళిన పరిస్థితుల్లో అక్కడ ఢిల్లీ పెద్దలతోటి ఆమె ఈ రోజంతా కూడా సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, స్థితిగతుల గురించి కూడా ఆమె చెప్తా ఉన్నారు. ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో ఒంటరికి వెళ్ళినట్లయితే మాత్రం బీజేపీ గెలవదని, గెలిచే అవకాశం చాలా తక్కువగా ఉంటుందంటూ కూడా వాళ్ళు తెలిసినప్పటికీ కూడా, కానీ పొత్తులో కాకుండా ఒంటరిగా ఉన్నట్లయితే అటు ఇప్పటికి కూడా మనం చూసినట్లయితే గతంలో వైసీపీ పార్టీకి చెందినటువంటి ఎంపీలందరూ కూడా అటు బీజేపీ ఏ ప్రతిపాదన చేసినప్పటికీ కూడా అటు పార్లమెంట్లో సపోర్ట్ చేసినటువంటి పరిస్థితి ఇక్కడ. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం బీజేపీని వైసీపీ పార్టీ తిడుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే అక్కడ పార్లమెంట్ విషయానికి కానివ్వండి, ఇతరత్ర అంశాల్లో మాత్రం సపోర్టింగ్ మాత్రం ఫుల్గా బీజేపీకి ఇస్తున్నటువంటి పరిస్థితి. అంటే బీజేపీ అధిష్టానం కూడా దీన్ని ఒక అవకాశంగా చూసేటువంటి అవకాశం కనిపిస్తోంది. అంటే పొత్తులో లేకుండా ఒంటరికి వెళ్ళినట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 25 స్థానాలని కూడా తన గుప్పిట్లోనే పెట్టుకుని, అంటే ఇటు టీడీపీ గెలిచినా, టీడీపీ జనసేన కూటమికి గెలిచినా, అటు వైసీపీ గెలిచినప్పటికీ కూడా ఇరువురు కూడా నాకు సపోర్ట్ చేస్తారనే ఆలోచన కూడా ఉందంటూ కూడా కొంతమంది ఎవరైతే సీనియర్ అనలిస్ట్ ఉన్నారో వాళ్ళు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే మనం చూసినట్లయితే జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి వెళ్తుందని అటు పవన్ కళ్యాణ్ ఇటు చంద్రబాబు నాయుడు చెప్తున్నప్పటికీ కూడా బీజేపీ పెద్దల నుంచి ఇప్పటివరకు కూడా ఒక్కసారి కూడా కలిసి వెళ్తాము అనే మాట అయితే రాని పరిస్థితి. అదేవిధంగా ఈరోజు అక్కడ ఢిల్లీ పెద్దలతో పురంధేశ్వరి చేసేటటువంటి చర్చలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఆ చర్చల్లో సారాంశం కూడా ఈరోజు సాయంత్రంతో ముగియనుంది. అంటే చర్చల్లో సారాంశంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి స్థితిగతులన్నింటినీ కూడా వివరించనున్నారు. కాబట్టి ఇదంతా కూడా ఒక కొలిక్కి వస్తే కనుక ఈరోజు సాయంత్రం కానీ రేపు పొద్దున పూట కానీ, అంటే మనం కొద్దిసేపటి క్రితం చూసాం, ఒక 10 minutes బ్యాకే పవన్ కళ్యాణ్ కూడా చంద్రబాబు నివాసం నుంచి కూడా బయలుదేరి అక్కడ ఆయన చంద్రబాబు తోటి 1 అవర్ పాటు ఆయన మాట్లాడిన తర్వాత కొద్దిసేపటి క్రితం ఆయన మంగళగిరి పార్టీ కార్యాలయం కూడా వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి పూర్తిగా ఈ ఇరువురికి కూడా కేంద్రం నుంచి, అంటే కేంద్ర ఢిల్లీ పెద్దల నుంచి కూడా కవర్ వస్తుందని చెప్పేసి అంటూ ఉన్నారు. ఢిల్లీ పెద్దల నుంచి కనుక కవర్ వస్తే కనుక ఇరువురు కూడా రేపు ఢిల్లీ వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. రేపు ఢిల్లీ వెళ్తే కనుక అక్కడ ఉన్నటువంటి స్థితిగతుల పరిస్థితి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితులు, ఎంపీ స్థానాలు, ఎమ్మెల్యే స్థానాలపైన వారు ఏ విధంగా అడగబోతున్నారు, ఎన్ని సీట్లు అడగబోతున్నారు అనే అంశం పైన కూడా చాలా సుదీర్ఘంగా మనం కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. వారు ఎక్కువ సీట్లను అడిగి పొత్తు కాకుండా చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎక్కువ సీట్లను వాళ్ళు కొద్దిగా ఎక్కువగానే హయ్యర్ ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉండవచ్చు. కాబట్టి దానికి ఇటు చంద్రబాబు ఇటు పవన్ కళ్యాణ్ కూడా ఒప్పుకుంటారా లేదనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. ఎందుకు మొత్తం మీద రేపు ఈరోజు కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఢిల్లీలో చాలా రసవత్తంగా సాగనుంది.
Right, thank you Sambasivarao.